మనం మనుషుల్నే కాపాడటం కాదు, మన ఇండస్ట్రీసే కావచ్చు, బిల్డింగ్సే కావచ్చు, ఎక్కడ షార్ట్ సర్క్యూట్ కాకుండా చూడవలసిన బాధ్యత మన అందరిది. ఈరోజు కృష్ణారెడ్డి గారు మీకు ఆర్సీసీబీ మీద, ఆర్సీబీ మీద, మీకు అదర్ సేఫ్టీ మీద చాలా మీకు ఎడ్యుకేట్ చేసి ఉంటారు. కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్ళీ ఆయన ఎక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా, మీకు ఒకవేళ ఈరోజు ఏమన్నా తెలియలేదనుకోండి, నెక్స్ట్ మళ్ళీ సార్ మీరు ఎక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి we will attend. మీరు ఒకరు నలుగురిని పది మందిని మీరు స్పాన్సర్ చేసి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ను చాలా సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి మీరు అందరూ తోడ్పడతారని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, మీరు ఒకరు నేర్చుకొని నాకు వస్తే చాలు, నేను ఇంకొకరు నేర్పిస్తే వాడు రేపు వాడు నా కాంపిటీటర్ అవుతాడని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. అదొక స్వార్థం అనేది ఎప్పుడు ఉండకూడదు. ఆ స్వార్థం ఉన్నప్పుడు మనం పెద్దగాము, మన తోటి ఉన్నోళ్ళు పెద్దగారు, మనం ఏమైపోతాం, మురికుంటలు ఉన్నట్లు అయిపోతుంది. సొసైటీ అనేది ఏంది, సొసైటీలో అందరు బాగున్నప్పుడే, మనతో పాటు ఆ సొసైటీ బాగున్నప్పుడే మనం బాగున్నట్టు. కానీ నేను ఒక్కరిని బాగుండి చుట్టూ బాగలేకపోతే ఎలా ఉంటుందో, మీరు కూడా నిస్వార్థంగా మీ మిత్రులందరికీ, మీ తోటి సహోదరులందరికీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామును, ఇదే విధమైన ట్రైనింగ్ ప్రోగ్రాంలకు మీరు ఎంకరేజ్ చేసుకుంటూ, కృష్ణారెడ్డి గారికి ఎప్పుడు పని కల్పిస్తూ, ఆయన నిద్రపోయినా మేల్కొని ఉన్నా ఎప్పుడు I have to give training, మాకు కూడా దొరకకూడదు, మా హాల్లో ఎప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కే ఎప్పుడు ఉపయోగపడ్డట్టు మీరు అందరు సహకరించాలని.